హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే ఒక వీడియో అండి. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఒక కాయలను అయితే పట్టుకొని ఉన్నాను కదా, అవేం కాయలో తెలుసా మీ అందరికీ? బత్తాకాయలు అండి, ఇవన్నీ బత్తాకాయలు. ఇలా చూడండి, మేమైతే మా ఇంట్లో ఒక నర్సరీ నుంచి అయితే ఒక చిన్న చెట్టు అయితే తెచ్చి అయితే వేసాము. ఈ చెట్టు ఒక 1 ఇయర్లో ఇలా పెద్దగా అయ్యి కాయలు అయితే కాస్తున్నాయి. ఇది రెండోసారి అండి కాయడం కాయలు. ఇలా చూడండి, ఈ చెట్టుకి బలం ఎక్కువగా ఉండడం వల్ల ఈ కాయలు అనేవి చాలా పెద్దగా అయ్యాయి. ఇలా చూడండి, పచ్చగా ఉన్నాయి కదా, ఇవి పండు పండుతూ ఉంటే ఎల్లో కలర్ లాగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ కాయ కోస్తే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మందులు వేయకుండా పండిన.
ఇప్పుడు ఇది ఎంతో సహజంగా పండింది అంటే మనం ఇంట్లో ఏ మందు ఏమీ వేయకోకుండా పండినాయండి ఈ కాయలు.
మందులు వేయకోకుండా పండింది.
ఇవైతే మనకి ఇప్పుడు వచ్చే జ్వరాలు అయితే ఉన్నాయి కదండి, చికెన్ గున్యా, డెంగ్యూ ఇవన్నీ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా కానీ ఈ జ్యూస్ అయితే మీరు ఇవి బాగా మీకు దొరికితే మాత్రం ఈ కాయలు అయితే తప్పక కొనుక్కొని ఈ జ్యూస్ అయితే చేసుకొని తాగండి.
ఈ విధంగా
లేదా బయట కమలకాయల జ్యూస్ అయితే అమ్ముతున్నారు కదా, అదైనా తప్పక తాగండి. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఈ కాయను కోసి అయితే జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కాయ పైన పొట్టంతా తీసేసి ఇప్పుడు అవి మొత్తం ఆ ముక్కలు కాయతో సహా డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు నేనైతే ఒక 2 కాయల వరకు అయితే వేసి జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఈ జ్యూస్ తాగడం వల్ల మనకి ఎంతో ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా పెరుగుతుంది. అందుకే నేనైతే మీ అందరికీ ప్రత్యేకించి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ కాయలన్నీ ఇలా ఒలిచి వేసుకొని టేస్ట్ కోసం కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు నేను మెత్తగా అయితే మిక్సీ పడుతున్నాను. ఇలా చూడండి, మెత్తగా మిక్సీ పట్టాను. ఇప్పుడు మనకి మొత్తం జ్యూస్ లాగా వచ్చింది కదా, అది పిప్ అనేది ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా జల్లెట్లో అయితే వడపోసుకొని అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం ప్రాసెస్, కానీ ఈ కొద్దిగా కష్టపడ్డా కానీ మనం జ్యూస్ అయితే ఈజీగా తాగేయచ్చు. చాలా టేస్ట్ అయితే కొంచెం పులుపు అనేది కూడా ఎక్కువగా లేకోకుండా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇది మీకు ఈ కాయ పడితే మాత్రం తాగితే చాలా బాగుంటుంది. దీంట్లో సి విటమిన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది మనకి. ఇప్పుడైతే నాకు బాగా నీరసంగా ఉందనేసి అయితే నేను ప్రత్యేకించి ఈ కాయనైతే తీసుకొని జ్యూస్ అయితే చేసుకొని తాగానండి. మనకి చాలా హెల్తీగా ఉంటాము. అలాగే సి విటమిన్ అయితే ఎక్కువగా ఉంటుంది మనకి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జ్వరం వచ్చినప్పుడు వాళ్ళు నీరసంగా ఉన్నప్పుడు అయితే కంపల్సరీ జ్యూస్ అయితే తాపియొచ్చండి. జలుబు దగ్గు రాకపోతే మాత్రం ఈ జ్యూస్ తాపిస్తే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. అందుకే మీకోసమే ప్రత్యేకించి నేను చేసుకునేటప్పుడు మీ అందరికీ కూడా వీడియో పెడితే మీకు కొంచెం యూజ్ అవుతుంది అనేసి అయితే నేను వీడియో చేసి పెట్టాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.